స్వాగతం. ఇది Faithline Meediaworks. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మేము ముందుకు తెస్తున్నాం. ప్రపంచ క్రైస్తవ వార్తల ముఖ్యాంశాలు. వందేళ్ల చరిత్ర గల ఆల్మ్ హౌస్ కోసం భారీ స్థాయి వేలం. పోప్ లియో 14తో హాలీవుడ్ స్టార్స్. పేదల అరుపులను వినండి, ప్రపంచ నేతలకు పోప్ పిలుపు. గోవాలోని అందమైన పిల్లర్ హిల్ లాక్ వందలాది మంది పాల్గొన్నారు. టర్న్ డెబ్ట్ ఇంటూ హోప్, పేదల ప్రపంచ దినోత్సవంపై చర్చ్ సందేశం. ఇంగ్లాండ్ కోల్ అవుట్లో ఘోర ప్రమాదం, 5 మృతి. జెరూసలేం ఇజ్రాయెల్ నాయకులు చార్లెస్ కర్క్ నివాళి. ఇక భారత క్రైస్తవ వార్తలు. మైసూర్లో ఇంటిగ్రేటెడ్ పాస్టరల్ ఫార్మేషన్ ప్రోగ్రామ్. మధ్యప్రదేశ్లో క్యాథలిక్ మీడియా సమావేశం. ప్రపంచ క్రైస్తవ వార్తల్లో మొట్టమొదటి న్యూస్ షెర్బోన్, డోర్సెట్, ఇంగ్లాండ్. ఎంత ప్రశాంతమైన ప్రాంతమో అక్కడే శతాబ్దాల చరిత్ర మోస్తున్న ఒక పవిత్ర స్థలం ఉంది. Saint John Evangelist Baptist alms house. సుమారు 600 ఏళ్ల చరిత్ర ఉన్న ఆ ఆల్మ్ హౌస్ ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న ఒక అద్భుతమైన కళాఖండం. 15వ శతాబ్దం ట్రైప్టెక్ ఆల్టర్ పీస్ పూర్తిగా వేలానికి వెళ్తుంది. ఈ త్రిభాగాల ఆల్టర్ పీస్ లో క్రీస్తు చేసిన 5 విశేష అద్భుతాలు చిత్రీకరించబడి ఉన్నాయి. అందులో ముఖ్యమైనది చనిపోయిన లాజర్ను తిరిగి బ్రతికించిన దృశ్యం. ఆర్ట్ హిస్టారియన్స్ చెప్తున్నారు, ఇది కేవలం కళ కాదు, క్రైస్తవ ప్రపంచం యొక్క విశ్వాసానికి సజీవమైన సాక్ష్యం. ఈ వేలంపాట వేల కోట్లలో ఉంటుందని అంచనా. ప్రపంచ ప్రఖ్యాత సోత్బేస్ సంస్థ ఈ కళాఖండాన్ని విశ్లేషించగా దాని విలువ అంచనాగా 3.5 మిలియన్లు, మన భారతీయ రూపాయల్లో 41 కోట్లకు సమానం. ఇది ఒక సాధారణమైన వేలం కాదు, ఇది చరిత్రను కొనే వేలం. అయినా ఈ ఆల్టర్ పీస్ ను ఎందుకు అమ్ముతున్నారు? ఆల్మ్ హౌస్ ట్రస్టీలు చెప్తున్నారు, ఆధునిక క్లైమేట్ కంట్రోల్, భద్రత, ఇన్సూరెన్స్ ఖర్చులు ఇవి సంవత్సరానికి ఒకసారి పెరుగుతూనే ఉన్నాయి. ఈ పురాతన కళాఖండాన్ని కాపాడుకోవడం కోసం ఒక భారీ ఆర్థిక భారంగా మారింది. అందుకే వారు ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ కళాఖండాన్ని వేలంలో అమ్మి ఆ డబ్బును స్థానిక పేదల కోసం కొత్త సామాజిక గృహాలను నిర్మించడంలో పెట్టుబడి పెడతాం అని వారు తెలిపారు. చరిత్రని రక్షించలేక పేద ప్రజల భవిష్యత్తును రక్షించేలా మారుతుంది. ఈ వేలం తేదీ డిసెంబర్ 3, 2025, సౌత్ బేస్ లండన్, ఇంగ్లాండ్ లో జరిగే ఈ వేలం ప్రపంచ కళాత్మక చరిత్రలో కొత్త పేజీ రాసేలా ఉంది. ఈ కథ కేవలం ఒక కళాఖండం అమ్మకం కాదు, సేవ, చరిత్ర మరియు క్రైస్తవ ధార్మికత కలిసిన ఒక సజీవమైన కథ. పోప్ లియో 14తో హాలీవుడ్ స్టార్స్. నవంబర్ 15, 2025 వాటికన్ సిటీలో ఒక ప్రత్యేకమైన ఆడియన్స్ హాల్లో ప్రపంచం నలుమూల నుండి వచ్చిన ప్రముఖ కళాకారుల మధ్యలో పోప్ లియో 14 సమావేశమయ్యారు. సినిమా ప్రపంచం చరిత్రను మార్చిన కళ, మనుషులను కదిలించే శక్తి, ఆ కళను తిరిగి ఆశ, బాధ్యత మరియు మానవత్వం వైపు తీసుకెళ్లడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. 2025 నవంబర్ 15 జరిగిన ఈ సమావేశానికి ప్రపంచ ప్రసిద్ధ హాలీవుడ్ నటులు హాజరయ్యారు. అందులో ప్రముఖులు Cate Blanchett, Monica Bellucci, Chris Pine, Viggo Mortensen మరియు దర్శకులు గస్ వాన్ శాంట్. వాటికన్ సిటీలో ఈ తరహా హాజరు సినిమా ప్రపంచానికి ఒక అరుదైన గౌరవం. పోప్ మాట్లాడుతూ సినిమా అనేది వర్క్ షాప్ ఆఫ్ హోప్, మానవత్వంలో నమ్మకం తిరిగి వెలిగించే శక్తి అన్నారు. కానీ వెంటనే ఒక హెచ్చరిక కూడా ఇచ్చారు. సినిమాల యొక్క దిశ మారుతుంది. సినిమా ద్వారా ప్రపంచానికి మనం ఏం చెప్తున్నామో గుర్తుపెట్టుకోవాలి. సినిమా తన ప్రజలకు దూరంగా పోతుంది. ఈ మాటలు కళను ప్రేమించే ప్రతి మనసుకు ఉత్తేజము మరియు బాధ కలగజేసింది. డిజిటల్ యుగంలో పోప్ లియో చెప్పారు, అల్గారిథం లాజిక్ ను నియంత్రించాలి. అవగాహన, సానుభూతి, స్లోనెస్, సైలెన్స్, డిఫరెన్స్ ఇవే కథ చెప్పడంలో నిజమైన విలువలు. మనుషులు కోరిన కథలు రావడం లేదు, అల్గారిథం నచ్చిన కథలే తెరపైకి వస్తున్నాయని ఆయన చెప్పారు. ప్రపంచ బాధలపై సినిమా మాట్లాడాలి. పోప్ కళాకారులను ప్రేరేపించారు. హింస, పేదరికం, యుద్ధాలు, ఒంటరితనం, ప్రజా సంక్షోభం ఇలాంటి ప్రపంచ వాస్తవాలను ధైర్యంగా చూపించే సినిమాలు నిజమైన ప్రభావాన్ని చూపుతాయని అన్నారు. ప్రభువా, కళకు నిర్వచనమిచ్చే ప్రతి కళాకారుడిపై నీ జ్ఞానం, నీ వెలుగు, నీ సత్యం కురిపించుము. నిజాన్ని చెప్పడానికి ధైర్యం, తప్పును ఎదుర్కొనే బలం, బలహీనుల కోసం నిలబడే హృదయం మన అందరిలోనూ నింపుము. మీడియా ప్రపంచం మానవత్వాన్ని మర్చిపోకూడదు. కథలు మాత్రమే కాదు, జీవితాలను మార్చే శక్తి వారిలో ఉండాలి. ప్రపంచానికి పోప్ హెచ్చరిక, పేదలను విస్మరించకండి. సెయింట్ పీటర్ బసిలికా ప్రపంచం నలుమూలల నుండి వేలాది మంది విశ్వాసాలతో నిండిన భారీ సమావేశం. అక్కడే 2025 నవంబర్ 16న జరిగిన 9వ World Day of the Poor సందర్భంగా పోప్ లియో 14 ఒక అర్థవంతమైన నిషా నిర్వహించారు. ఆ రోజు పేదల కోసం ప్రకటించిన ఒక ప్రత్యేక సంవత్సరం జూబ్లీ ఆఫ్ the poor అక్కడే ప్రారంభించబడింది. పేదల అరుపులను వినండి, ప్రపంచ నేతలకు పోప్ పిలుపు. పోప్ తన మాటల్లో స్పష్టంగా చెప్పారు, పేదల అరుపు వినబడకపోతే, న్యాయం నిలబడకపోతే శాంతి ఎప్పటికీ రాదు. ప్రపంచ నాయకులను, రాజకీయం నడిపే వారిని ఉద్దేశించి పేదల బాధలను తక్కువ చేసి చూడకూడదని, వారి కష్టాలు మనం చూడని యుద్ధాలు అని పేర్కొన్నారు. Peace without justice impossible. Pope Leo 14 తమ హోమిలీలో అన్నారు, there can be no peace without justice. The poor remind us of this. పేదల సమస్యల వలన మైగ్రేషన్, ఆకలి, నివాసం లేకపోవడం, ఒత్తిడి, క్రైమ్ ఇవి ప్రపంచ నాయకులకు తీవ్రమైన సవాలు అని తెలియజేశారు. డిలెక్సిటే, నేను నిన్ను ప్రేమించాను. తన మొదటి అపోస్తలిక్ ఎక్సలరేషన్ డిలెక్సిటే లో మాటలను మళ్లీ గుర్తు చేస్తూ దేవుడు పేదల పక్కనే నిలబడతాడు, వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. క్రీస్తు ఇచ్చే ఆనందం తిరగజేసే ఆయన ఇచ్చే పవిత్రత ప్రపంచానికి అవసరమని తెలియజేశారు. పేదలు అంటే కేవలం ఆర్థిక సమస్య కాదు. పోప్ లియో ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. పేదరికం అనేది కేవలం ఖాళీ జేబులు కాదు. చాలా మందికి నైతిక పేదరికం ఉంది. యువతలో ప్రత్యేకంగా ఒంటరితనం ప్రపంచంలోని అత్యంత పేద బాధ.
ఈ మాటలు ప్రతి తల్లిదండ్రిని, ప్రతి యువకుడిని ఆలోచింపజేసేలా ఉన్నాయి. సేవా సంస్థలు, వాలంటీర్లు, మిషనరీలు చేసిన సేవలు ప్రశంసిస్తూ మీరు ప్రజలకు సత్యం గూర్చి చేసే పాత్రలో ఉన్నారు. ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు అని ఆయన కొనియాడారు. క్రైస్తవులను ఉద్దేశించి కుటుంబాల్లోనా, ఉద్యోగాల్లోనా, ఆన్లైన్లోనా ప్రతి చోట దేవుని ప్రేమను ప్రతిబింబించండి. క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి మీ కుటుంబంలో, మీరు చేసే ఉద్యోగంలో, మీరు ఉన్న ఆన్లైన్లో ప్రతి చోట దేవుని ప్రేమను ప్రతిబింబించేలా చేయాలి. We should prayer for the poor and for the world. ప్రభువా, నీ పాదాల చుట్టూ చేరిన పేదల అరుపులను ప్రపంచ నేతల చెవుల్లో ప్రతిధ్వనించినట్లు చేయము. న్యాయం లేకుండా శాంతి రాదని మనమందరం గుర్తు చేసుకొని ప్రతి హృదయంలో సానుభూతి, ప్రతి చేతిలో సేవ, ప్రతి మాటలో ప్రేమ నింపుము. పేదలకు, వలస కూలీలకు, ఒంటరి యువతకు నీ బలం, నీ ఆశ, నీ సమాధానం ఇచ్చునుగాక. పిల్లర్ హిల్లాక్ నొవేనా 16 నవంబర్ 2025. గోవాలోని అందమైన పిల్లర్ హిల్లాక్ ప్రతి సంవత్సరం వేలాది భక్తులతో నిండిపోతుంది. అక్కడే 2025 నవంబర్ 16న వెనరబుల్ ఏంజల్ డి సౌజా నొవేనా ఒక అద్భుతమైన భక్తి వాతావరణంలో కొనసాగింది. నవంబర్ 11 నుంచి 19 వరకు జరిగిన ఈ 7 రోజుల నొవేనాలో వేలాది మంది భక్తులు ఆశ, ఆరోగ్యం, కుటుంబ శాంతి మరియు వ్యక్తిగత అవసరాల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ నొవేనా యొక్క ప్రధాన లక్ష్యం అగ్నేలో డి సౌజా వారి కెనానికల్ సెయింట్హుడ్ ప్రాసెస్ కోసం దేవుని మద్దతు కోరడం. ఆయన శాంతియుత జీవితం, సేవాభావం, ఓర్పు ఉన్న మనస్సు భక్తుల హృదయాలను ఇప్పటికీ స్పృశిస్తున్నాయి. ఈ ప్రోగ్రాం యొక్క థీమ్ పిలిగ్రిమ్స్ ఆఫ్ హోప్. కుటుంబాలు, యువత, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ, శాంతి, కష్టకాలంలో దేవుని యొక్క మార్గదర్శకత్వం కోరుకోవడం. ఈ యొక్క ప్రోగ్రాం ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళం అనే 5 భాషల్లో నిర్వహించబడతాయి. ఇది విశ్వాసుల పట్ల ఉన్న విభిన్నతను మరియు ఐక్యతను చూపిస్తుంది. ఫాదర్ జోసెఫ్ ఫెర్నాండ్ ఆధ్వర్యంలో ఒక రాత్రి అంతా పూర్తిగా ప్రార్థనలతో దేవునిని ఆరాధిస్తారు. ఈ యొక్క ఆరాధనలో committed in the love and fidelity అనే శక్తివంతమైన బోధన కూడా ఇచ్చారు. ఈ బోధనలో ఆయన చెప్పారు, ఆశలో నడిచేవారు ప్రేమలోను నమ్మకంలోనూ ఉంటే దేవుని యొక్క అద్భుతాలను చూస్తారు. విశ్వాసుల యొక్క అనుభవాలు. నువేనాలో పాల్గొన్న విశ్వాసులు చెబుతున్నారు, తమ కుటుంబాల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనారోగ్యుల కోసం దేవుని ఆరోగ్య కృపను కోరారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆశించారు. ఒక మహిళ తన సాక్ష్యాన్ని చెబుతూ తన కుటుంబ సమస్యలను దేవుడు పరిష్కరించాడని అన్నారు. ఆమె కన్నీళ్లతో చెప్పిన ఆ మాటలు విశ్వాసం ఎంత శక్తివంతమో చూపించాయి. భక్తి నిరంతరం పెరుగుతుంది. ఈ నొవేనా ద్వారా ప్రజల ప్రేమ, విశ్వాసం మరింత బలపడింది. ఆయన శుభీకరణ ప్రక్రియ కోసం భక్తులు నిరంతరం ప్రార్థిస్తున్నారు. కేవలం ఇది ప్రజల జీవితాల్లో ఆశ, శాంతి, ఆత్మీయ బలం ఇచ్చే మార్గదర్శిగా ఆయన నిలిచారు. దేవ, అగ్నేలో డి సౌజా జీవితంలో కనిపించిన శాంతి, సేవ, ప్రేమ, పవిత్రత మన జీవితాల్లో వెలిగించుము. అతని ఇంటర్సెషన్ ద్వారా ఎదుటి వారికి సేవ చేసే హృదయం, విపత్కర పరిస్థితుల్లో ధైర్యం, కుటుంబాల్లో శాంతి ప్రసాదించుము.
2025 నవంబర్ 16 ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు 9వ వరల్డ్ డే ఆఫ్ పూర్ను గుర్తు చేసుకున్న రోజు. ఆ రోజు యూరోపియన్ ఎల్షియా ఒక శక్తివంతమైన పిలుపుతో ముందుకొచ్చింది. దాని పేరు టర్న్ డెబ్ట్ ఇంటూ హోప్, రుణాన్ని ఆశగా మార్చండి. ఈ మాటలు కేవలం ఒక నినాదం కాదు, ప్రపంచ పేదల శ్వాస, వారి వేదన, వారి భవిష్యత్తు కోసం ఒక మానవీయ పిలుపు. మన కాలంలోనే అతిపెద్ద రుణ సంక్షోభం ఎల్సియా ELSIA తెలిపింది. ప్రస్తుతం 100కు పైగా తక్కువ మధ్య ఆదాయ దేశాలు అత్యంత ప్రమాదకర రుణ భారాన్ని మోస్తున్నాయి. ఈ దేశాల్లో ఆరోగ్యం, విద్య, త్రాగునీరు వంటి జీవన అవసరాల ఖర్చుల కంటే రుణ వడ్డీ చెల్లింపులు ఎక్కువగా ఉన్నాయి. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, మానవత్వంపై పడిన ఒక గాయం. EU and UN ముందు ఉంచిన పెద్ద డిమాండ్ ఎల్షియా యూరోపియన్ యూనియన్ EU కోరింది ఒక కలిసికట్టుగా పారదర్శకమైన గ్లోబల్ రుణ పరిష్కరణ వ్యవస్థ కావాలి. ఈ వ్యవస్థకు ఐక్య రాష్ట్రాలు నాయకత్వం ఇవ్వాలి. రుణమాఫీ అనేది కేవలం ఆర్థిక నిర్ణయం కాదు, మానవ అభివృద్ధి మరియు పర్యావరణ సుస్థిరత ఆధారంగా ఉండాలి. రుణదారులకు రుణదాతలకి బాధ్యత ఉండాలి. పేదల ఖర్చులపై పెద్ద దేశాలు లాభపడకూడదు. ఎల్షియా ఈ పిలుపును 2025 జూబ్లీ ఇయర్ ఆఫ్ హోప్ ప్రత్యేక సందర్భంతో అనుసంధించింది. వారి మాటల్లో పాత పద్ధతులు ఇక పనిచేయవు, పేదల పక్కనే నిలిచే కొత్త ఆర్థిక వ్యవస్థ కావాలి. బాధ్యత, నైతికత, సుస్థిరత ఇవే భవిష్యత్తు. ఈ మాటలు దేశాలు, ఆర్థిక వ్యవస్థలపై ఒక శక్తివంతమైన సవాలును విసిరింది. యూరోపియన్కి ఇది ఒక నైతిక పరీక్ష. ఎల్షియా ఇలా చెప్పింది, EU నాయకులు నిజమైన న్యాయం చేయాలంటే పేదల పక్షాన నిలబడి కొత్త యుఎన్ ఆధారిత రుణ వ్యవస్థకు మద్దతు ఇవ్వాలి. సహకారం, చురుకుదనం, భాగస్వామ్యం ఇవి లేకపోతే పేదల భవిష్యత్తు చీకటిలోనే ఉంటుంది. ఎల్షియా ప్రపంచ పౌరులను కోరుతుంది, న్యాయసమ్మతమైన నైతిక రుణ వ్యవస్థ కోసం మా ఆవేదనకు మద్దతు ఇవ్వండి. వారి దృష్టిలో కొత్త అంతర్జాతీయ రుణ వ్యవస్థ ముందుగా ప్రజల హక్కులను, తరువాత ఆర్థిక లాభాలను ముఖ్యంగా చూడాలి. Pray for nations burdens by debt. ప్రభువ, రుణ భారంతో నలిగిపోతున్న దేశాలకు కృపను, నీ జ్ఞానాన్ని, నీ న్యాయాన్ని ప్రసాదించుము. పేదల రోదనలు వినబడేలా ఆరోగ్యం, విద్య, జీవనోపాధి వారి హక్కులుగా నిలిచేలా ప్రపంచ నాయకుల హృదయాలను మార్చుము. రుణాన్ని భారంగా కాకుండా ఆశగా మార్చే జ్ఞానాన్ని దేశాలకు ప్రసాదించుము. ఐర్లాండ్లో ఘోర విషాదం. 15 నవంబర్ 2025, కోలౌత్, ఐర్లాండ్. అది ఒక శాంతియుతమైన గ్రామీణ రోడ్డు. రాత్రి సమయం. కేవలం క్షణాల్లో 5 యువ జీవితాలు ఒక ప్రమాదంలో ముగిశాయి. ఐర్లాండ్లో ఈ సంఘటన మొత్తం దేశాన్ని షాక్కు గురిచేసింది. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారు టోలో మ్యాగీ, అలన్ మిక్లెస్కీ, డైలన్ కామెన్స్, డే షఫీ, టోలో ఇప్షన్. వారు ఒకే ఫ్రెండ్ గ్రూప్ కు సంబంధించిన వారు. డండాక్ అనే ఒక ఈవెంట్ కు వెళ్తుండగా ఈ ఘోర ప్రమాదం జరిగింది. ఒక్క సంఘటనలో 5 యువ జీవితాలు నశించడం స్థానిక సమాజాన్ని ఎంతో కలిచివేసింది. చర్చ్ నాయకుల ప్రతిస్పందన. బిషప్ మైకేల్ రౌటర్ ఈ వార్తపై గొప్ప షాక్ ను వ్యక్తం చేశారు. ఈ 5 యువ యువతులు దేవుని యొక్క అనంత కరుణతో విశ్రమించారు. మిక్లెక్సీ కుటుంబానికి సంబంధించి చర్చ్ తీవ్ర విచారాన్ని తెలియజేశారు. మాన్సిగ్నర్ షేన్ మాట్లాడుతూ, సంఘమైన మనం ఈ కుటుంబాల బాధలో కలిసి ఉండాలి, మన ప్రార్థనలు మన మద్దతు అవసరమని తెలియజేశారు. చర్చ్ ఇప్పటికే సమూహ ప్రార్థనలు, ప్రత్యేక మార్షులు, కుటుంబ సహాయక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రమాదం ఐర్లాండ్ రోడ్ విక్టిమ్స్ మెమోరియల్ డేకి సమీపంలో జరిగింది. ఆ రోజు రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ ఐర్లాండ్ దేశం స్మరించుకోబోతుంది. ఈ సంఘటన ఆ బాధను మరింత పెంచింది. సంఘటన జరిగిన సమయంలో పోలీసులు చూపిన స్పందన, నైపుణ్యం, సేవ, సానుభూతిని స్థానిక చర్చ్ కుటుంబాలు అభినందించాయి. సమాజం మొత్తం కలిసి నిలవాలి. మాన్సిగ్నర్ మెకంజీ ఇలా అన్నారు. ఇలాంటి క్లిష్ట దుఃఖ సమయంలోనూ సంఘం యొక్క భావన, ఒకరికొకరు అండగా ఉండడం అత్యంత ముఖ్యమైనది. రాబోయే రోజులు వార్తల్లో ఈ కుటుంబాలకు మానసిక బలం, సమాజ మద్దతు అత్యవసరం. ప్రభువా, ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన 5 యువతి యువకుల కుటుంబాలకు కరుణతో చుట్టుముట్టుము. వారి హృదయాల్లో ఉన్న బాధను తొలగించము, వారి కన్నీరును తుడువుము, వారికి తగిన బలాన్ని చేకూర్చుము. ప్రభువా, వారికి మంచి విశ్రాంతిని కలుగచేయము. జెరూసలేంలో చార్లీ క్లర్క్ నివాళి. 16 నవంబర్ 2025 జెరూసలేం Bible అడుగుల నడకలతో నిండిన పవిత్ర నగరం. 2025 నవంబర్ 16న అక్కడ బియట్ షామ్యూల్ హాల్ ఒక ప్రత్యేక భావోద్వేగంతో నిండిపోయింది. ఆ రోజు ఇజ్రాయెల్ నాయకులు, క్రైస్తవ పాస్టర్లు, అమెరికా సందర్శకులు, యువత, కుటుంబాలు అందరూ ఒక కారణంతో వచ్చారు, చార్లెస్ క్లార్క్ ను స్మరించడానికి. ఈ కార్యక్రమాన్ని the Asia projects మరియు గిడియోన్ 300 సంస్థలు నిర్వహించాయి. ఉదయం సూర్యోదయం సమయంలో సుమారు 300 మంది ప్రార్థనలతోనూ, కన్నీటితోనూ, గౌరవంతోనూ ఆ హాల్లో చేరారు. చార్లీకి బాగా దగ్గరైన పాస్టర్ రాబ్ మెకాయే ప్రధాన ప్రసంగం చేశారు. ఆయన చెప్పారు, చార్లీ ఎప్పుడూ కీర్తి కోసం పోరాడలేదు. అతనిలో ఉన్న వినయం అదే అతనికి ప్రత్యేకం చేసింది. అతని ఆధ్యాత్మిక జీవితం, క్రమశిక్షణ ఎంత లోతైనదో చూపిస్తుంది. చార్లెస్ ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్కు నిలకడైన మద్దతు ఇచ్చిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఇజ్రాయెల్లో డైస్పోరా వ్యవహారాల మంత్రి అమీచై చిక్లీ ఇలా కార్యక్రమంలో మాట్లాడుతూ, చార్లీ సత్యం కోసం నిలబడిన మనిషి, అతని విలువలు శాశ్వతమైనవి అని గౌరవంగా పేర్కొన్నారు. యువతపై చార్లీ ప్రభావం అమెరికా నుండి వచ్చిన రాబర్ట్ విట్లీ తెలిపారు. యువతతో మాట్లాడే చార్లీ యొక్క శైలి ఎవరూ చేయలేని రీతిలో స్పష్టత ఇచ్చేది. ఇజ్రాయెల్ టూర్ గైడ్ జోష్ ఇలా చెప్పారు, అతనితో ఏకీభవించిన వారిని కూడా గౌరవంగా విని ప్రేమతో వాదించేవాడు. అందుకే యువత అతన్ని ఎంతో ప్రేమించారు. అతను లేడు, కానీ అతని సత్యాలు మనలోనే ఉన్నాయి. సభ ముగిసేసరికి అక్కడున్న వారి హృదయాల్లో ఒక్క మాట ప్రతిధ్వనించింది. చార్లెస్ లేనప్పటికీ అతడు నడిపిన సత్యం మన చేతుల్లోనే ఉంది. ప్రార్థనలు, గౌరవం, భావోద్వేగం అన్నీ కలిసిపోయాయి. ఈ కార్యక్రమం ద్వారా చార్లెస్ మనసులో ముద్రపడ్డ మూడు ప్రధాన విలువలు మరలా వెలుగులోకి వచ్చాయి. ఆధ్యాత్మిక స్వేచ్ఛ, కుటుంబ ప్రాధాన్యత, ఇజ్రాయెల్కు ప్రేమ మరియు మద్దతు. ఇవి ఆయన లేని తర్వాత కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందిని ప్రేరేపిస్తున్నాయి. మైసూర్ ధర్మ ప్రాంతంలో సమైక్య పాస్టోరల్ ఫార్మేషన్ నవంబర్ 17, 2025. మైసూర్ డయోసిస్ దక్షిణ భారత క్రైస్తవ సేవకు ఒక బలమైన కేంద్రం. అక్కడి చామరాజనగర డినరీలో 2025 నవంబర్ 15న ఒక ముఖ్యమైన కార్యక్రమం జరిగింది. Integrated pastoral formation programme. ఈ ఫార్మేషన్ లో పాస్టర్లు, లేయి నాయకులు, యువత, పరిశుద్ధ సేవలో అంకితం చేసిన చాలా మంది ఒకే లక్ష్యంతో చేరారు. పాస్టర్లు మరియు లేయర్స్ కలిసి అభివృద్ధి. ఈ కార్యక్రమంలో భాగంగా Bible అధ్యయనం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు, కమ్యూనిటీ సేవ ప్రణాళికలు, ఆధ్యాత్మిక నాయకత్వ శిక్షణ ఇవన్నీ శైలిబద్ధంగా బోధించబడ్డాయి. యువ నాయకులు, పాస్టర్లు, సమాజ సేవకులు ప్రతి వారు తమ పాత్రను మరింత బలంగా అర్థం చేసుకునే అవకాశం పొందారు. డినరీ స్థాయిలో నిర్వహించిన ఈ ప్రోగ్రాం ఒక ముఖ్యమైన మార్పును తెచ్చింది. పరిశుల మధ్య ఉన్న సేవ ఐక్యత బలపడింది. సభ్యుల మధ్య బాధ్యతలు, సేవ, పని, కమ్యూనిటీ మిషన్ పై స్పష్టత పెరిగే పరిష్ జీవితం మరింత స్వయంగా మారే లక్ష్యాన్ని చేరుకుంది. ఈ formation Mysore diocese jubilee year 2025లో భాగంగా ఉంది. జూబిలీ సంవత్సరంలో ప్రత్యేక శిక్షణలు, పాస్టర్స్ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, చర్చ్ భవిష్యత్తు మిషన్ను మరింత స్థిరంగా ముందుకు తీసుకువెళ్ళడానికి డయోసిస్ స్పష్టమైన చర్యలు తీసుకుంటుంది. ఫార్మేషన్లో పాల్గొన్న వారు ఇలా చెబుతున్నారు: మా కమ్యూనిటీ బాధ్యతలను మరింత లోతుగా అర్థం చేసుకున్నాం. దేవుని సేవలో మాకు ఉన్న పిలుపు ఇప్పుడు మరింత బలపడింది. ఈ కార్యక్రమం ద్వారా స్థానిక సంఘాలపై క్రైస్తవ పరిపాలన శక్తిని పెంచడంతో పాటు సేవా మిషన్ ను పునరుద్ధరించే ఫార్మేషన్. అనంతరం చామరాజనగర డినారీ ప్రకటించింది, మరిన్ని శిక్షణా కార్యక్రమాలను ఉమ్మడిగా నిర్వహించే ఐక్యతా విధానాన్ని త్వరలో అమలు చేస్తాం. దీని యొక్క ముఖ్య లక్ష్యం యువతను శక్తివంతం చేయడం, లేయి నాయకులను ప్రోత్సహించడం, భవిష్యత్తులో పాస్టర్ల సేవలను మరింత సమర్థవంతం చేయటం. Pray for Mysore diocese. ప్రభువా, మైసూర్ డయోసిస్ లో సేవకులు నీ ప్రజలు ఒకటిగా చేరి నేర్చుకుంటున్న ఈ ప్రయత్నంపై నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించుము. పాస్టర్లు, లేయి నాయకులు, యువత వారందరికీ తగిన జ్ఞానం, ప్రేమ, వినయం, సేవ మనస్సు ప్రసాదించుము. ఈ జూబ్లీ ఇయర్ చర్చ్ సేవలో కొత్త వెలుగులోనికి తీసుకురావాలని ఆశిస్తున్నాము. మధ్యప్రదేశ్లో క్యాథలిక్ మీడియా సమావేశం నవంబర్ 16, 17, 2025 డేబ్రా ఇన్ఫెంట్ Jesus ష్రైన్. ప్రార్థనలతో నిండిన వాతావరణం. అక్కడే 2025 నవంబర్ 16, 17 తేదీల్లో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో క్యాథలిక్ మీడియా వర్కర్లు ఒక లక్ష్యంతో చేరారు. బాధ్యత మరియు ఆశ ఆధారిత కమ్యూనికేషన్. ఇది కేవలం సమావేశం కాదు, డిజిటల్ యుగంలో సత్యం కోసం, ఆశ కోసం, మనుషుల కోసం పోరాడే కమ్యూనికేటర్ల సమావేశం. ఈ సమావేశం Madhya Pradesh Bishops Council Communication Commission, Signis MP and CG సంయుక్తంగా నిర్వహించారు. ఇది మీడియా ఒక మిషన్ అనే భావనను మరింత బలపరిచింది. గ్వాలియర్ బిషప్ జోసెఫ్ భావోద్వేగంతో మాట్లాడుతూ, మీడియా వర్కర్లు మాటలు మాత్రమే కాక ఆశను పంచే దూతలు కావాలి. తప్పుడు సమాచారంతో నిండిన ప్రపంచంలో నైతిక విలువలు, బాధ్యత, దయ అత్యంత అవసరమని ఆయన స్పష్టం చేశారు. ఫాదర్ డొమినిక్ వెగస్ ఎస్విడి డిజిటల్ రిస్క్లు, ఆన్లైన్ మోసాలు, సైబర్ ట్రాపుల నుండి ఎలా రక్షించుకోవాలో ముఖ్యమైన శిక్షణను అందించారు. ఫాదర్ ఆంటోనీ ఏఐ టూల్స్ పై శిక్షణ ఇచ్చారు. Canva, ChatGPT, Suno, 11 Labs లాంటి మీడియా సర్వీసుల్లో ఎలా ఉపయోగించాలో ప్రాక్టికల్ సెషన్ ద్వారా బోధించారు. ఫాదర్ బిజు అల్ఫర్ట్ ఇలా సూచించారు: మాయం, అపవాదు, మిస్ఇన్ఫర్మేషన్ వ్యాప్తి సమయంలో కూడా సానుభూతి, సమతుల్యతను కోల్పోకండి. ఫాదర్ వాల్టర్ సందేశాన్ని గుర్తు చేస్తూ చెప్పారు, మీ మాటలు కాదు, మీ హృదయంలోని ఆశను మృదువుగా పంచుకోండి. సమావేశం ముగింపులో గ్వాలియర్ కు చెందిన ఏబెల్ ఎక్స్ట్రోస్, ఇండోర్ కు చెందిన అల్వారిస్ అనే ఇద్దరు సీనియర్ మీడియా వర్కర్లు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులతో సత్కరించబడ్డారు. వీరిద్దరూ చేసిన సేవ క్రైస్తవ మీడియా ప్రపంచానికి ఒక ప్రేరణగా మారింది. సమావేశం చివరికి పాల్గొన్న వారు ఒకే స్వరంతో ఇలా అన్నారు: మా కమ్యూనికేషన్లు ఆశ, దయ మీదే ఆధారపడి నిలబడుతుంది. ఇది ఒక వాగ్దానం, ఒక మిషన్, ఒక విజన్. ప్రభువా, నీ సందేశాన్ని డిజిటల్ ప్రపంచంలో ప్రసారం చేయడానికి శ్రమిస్తున్న నీ మీడియా సేవకులపై నీ ఆశీర్వాదం ఉండనిమ్ము. వారికి నిజం చెప్పే ధైర్యం, తప్పు సమాచారాన్ని ఎదుర్కొనే జ్ఞానం, సత్యం, ప్రేమను పంచే హృదయాన్ని ప్రసాదించుము. ఈ సమావేశం ద్వారా క్రైస్తవ మీడియా ఉద్యమంలో కొత్త ఆశతో ముందుకు సాగనివ్వుము. ఈ రోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.